నమస్తే అండి. ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నా. దానికోసం ముందుగా చేపల ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని ఉప్పు కారం కలిపి పెట్టానండి. ఓన్లీ ఉప్పు కారమే, ఇంకేం వేయలేదు. తర్వాత సరిపడినంత చింతపండు మనం రసం తీసి పెట్టుకుంటున్నా. ముందు చింతపండు క్లీన్ చేసేసుకొని ముందే రసం తీసి పెట్టుకుంటున్నా కాసేపు నానాక. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకుంటున్నా. దీన్ని సన్నగా ముక్కలుగా తరుక్కుంటున్నాను. ఆల్రెడీ ఇంకొక రకం చేపల పులుసు నేను ఇంతకుముందు పోస్ట్ చేస్తున్నా అండి. ఇది ఇంకొక రకం అనమాట. ఇలా 4-5 రకాలు చేస్తాను నేను. ఇది సెకండ్ టైప్. దీనికోసం ముందుగా సన్నగా ఉల్లిగడ్డలు తరిగేసుకుంటున్నా. చేపలు ముందు రోజే తీసుకొచ్చామండి. యాక్చువల్గా నేనైతే ఉప్పు కారం ఇవేం కలిపి పెట్టను, డైరెక్ట్ చేసేస్తాను. కాకపోతే ముందు రోజే తీసుకొచ్చున్నాము చేసే రోజుకి, అందుకే మళ్ళీ డైరెక్ట్ పెట్టకుండా ఫ్రిడ్జ్లో కొంచెం ఉప్పు కారం కలిపేసి పెట్టుకున్న, ముక్కలు కొంచెం బాగా మగ్గుతాయని. తర్వాత కూర స్టార్ట్ చేశాక కొంచెం చేపల కూరకి నూనె ఎక్కువే పడుతుందండి. నాన్ వెజ్ కూరలకి ఎప్పుడైనా కొంచెం నూనె ఎక్కువే వేసుకోవాలి. ఒక 4-5 స్పూన్ల నూనె వేసుకున్నాక కొంచెం మెంతులు ఖచ్చితంగా వేసుకోండి చేపల కూరకి. తర్వాత జీలకర్ర ఆవాలు వేసి ఉల్లిగడ్డలు వేసి కొంచెం కరివేపాకు వేసుకున్నా, కొంచెం పసుపు వేసేసుకున్నా. నేను ముక్కలకి ఓన్లీ ఉప్పు కారమే పట్టించాను, పసుపు ఏం వేయలేదు. అందుకోసమే ఇక్కడ పసుపు వేసుకున్నాను. వేసుకుని కొంచెం ఉల్లిగడ్డలు కొంచెం బ్రౌనిష్గా వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా. టమాటా అనేది ఆప్షన్ అండి. కొంతమంది చేపల కూరలో వేస్తారు, వేయరు. నేను ఒక రకంలో అయితే వేస్తాను, ఒక రకంలో వేయను. దీనిలో అయితే వేసానండి మీడియం సైజ్ టమాటా. అది కొంచెం బాగా ఒక్క ముక్కలు ఫ్రై అయినాక తర్వాత ఈ గుజ్జు ఏదైతే చింతపండు గుజ్జు పిసికేసి కొంచెం రసం తీసి పెట్టుకున్నాను, అది కలిపేసుకుని తర్వాత సరిపడినంత నీళ్ళు, చేపల కూరకి ఎంత మనం సూప్ కావాలనుకుంటున్నామో దానికి సరిపడా ముందే నేను వాటర్ కలిపేసుకుంటున్నా. ఇది బాగా చింతపండు పులుసు మరిగాక అప్పుడు చేప ముక్కలు ఏవైతే నేను ఇట్లా పట్టించి పెట్టుకున్నానో ఇవి సదరంగా పరిచేసుకుంటున్నా పులుసులో. మనం ఒక్కసారి చేపల ముక్కలు వేసాక ఇంకా దానిలో గెరటి పెట్టకూడదండి. గెరటి పెట్టామంటే మళ్ళీ చేపలు చిదిగిపోతాయి. ఇలా మనము అప్పుడప్పుడు బట్టతో ఇట్లా రౌండ్గా తిప్పుకోవాలండి పట్టుకుని. తర్వాత ఉప్పు నేను చేప ముక్కలకి సరిపడానే వేసుకున్నాను. తర్వాత ధనియా పొడి వేసుకున్నా, జీలకర్ర పొడి వేసుకున్నా. తర్వాత ఈ పులుసు వేసినప్పుడు మనం ఉప్పు ఎంతో కొంత తక్కువ అవుతుంది కాబట్టి సరి చూసుకొని తర్వాత సరిపడినంత ఉప్పు మళ్ళీ కలుపుకున్నాను. ఇది ఈస్టర్న్ బ్రాండ్ ఫిష్ మసాలా అండి. నేను ఎక్కువ ఈస్టర్న్ బ్రాండ్ వాడతా, చాలా బాగుంటాయి ఆ మసాలాలు. మనం ఇలా ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటాయి అంత బాగుంటాయి. నేను అది కొంచెం చేపల పులుసులో కలుపుతున్నా. ఇది ఆప్షన్ అండి, ఒకవేళ మసాలా కలుపుకోవాలంటే కలుపుకోవచ్చు. కొంతమందికి ఆ మసాలాలన్నీ కలపడం ఇష్టం ఉండదు, అలా అయితే మీ ఇష్టం అండి. నేనైతే కొంచెం వేసాను, ఒక స్పూన్ నిండా వేసాను అంతే. తర్వాత అయిపోయిందండి, ఆల్మోస్ట్ కూర ఉడికింది. నేను ఇప్పుడు ఉప్పు కారం అన్నీ టేస్ట్ చేసుకొని చివరిగా కొత్తిమీర వేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇంకో టైప్ అండి. కొంతమంది దీనిలో వంకాయ, బెండకాయలు అవి కూడా యాడ్ చేస్తారు. నేను కూడా యాడ్ చేస్తా, అది ఇంకొక రకం అనమాట. నెక్స్ట్ టైం ఈసారి ఎలా చేసినప్పుడు అది కూడా చూపిస్తాను. తర్వాత ఈ కూరతో పాటు కొన్ని ముక్కలు ఫ్రై కూడా చేశాను. నెక్స్ట్ టైం అది కూడా వీడియో పోస్ట్ చేస్తానండి. ఏ కూరకైనా మెయిన్ ఉప్పు కారం కరెక్ట్ సెట్ అయ్యాయంటే చాలా అంటే చాలా టేస్ట్.